ప్రభునామనక స్తోత్రములు. రక్షణ సువార్త స్వరం టీవీ ప్రేక్షకులకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీస్సులు. ఈ సమయంలో మరి యొక్క వర్తమానాన్ని మనం విని ప్రభునామాన్ని కనపరుస్తాం. మన అంశము ఏమిటో మాట్లాడతాను. యెహోవా కొరకు ఎదురుచూచుట కనిపెట్టుట అనే అంశము మనది. మన బిడ్డలు ఎక్కడికైనా వెళ్తారంటే వారు వచ్చే వరకు ఎలా కనిపెట్టుకుని ఉండగలుగుతాం మనం? ఎవరన్నా మన బంధువులు వస్తున్నారంటే వాళ్ళ కొరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటాము. కనుక మరి నిజముగా దేవుడు మన కొరకు ఆపుల రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి మరలా సిలువ వేయబడి చనిపోయి తిరిగి ఆరోహణమై వెళ్ళిపోయినాడు. మరలా తిరిగి నిన్ను నన్ను కొనుక్కోవడానికి రానై ఉన్నాడు అనే సంగతి తెలుసుకుని ఆయన ఆయన కొరకు ఎదురు చూడండి, కనిపెట్టండి అని దేవుని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతున్నది. ఇక్కడ మరి యెహోవా దేవుడు ఇశ్రాయేలుతో ఏం మాట్లాడాడో కొన్ని విషయాలు మనం చూసుకుని వాక్యంలోకి వెళ్దాం. యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిది పన్నెండు.
యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగు సెలవిస్తూ ఉన్నాడట.
ఎలాగు సెలవిచ్చుచున్నాడు, ద్రాక్ష చెట్టు ఫలమును ఏరుకొనున్నట్లు
ద్రాక్ష చెట్టు ఫలములు ఏరుకున్నట్లు
మనుషులు ఏమియు మిగలకుండా
మా మనుష్యులట ఏమీ మిగులకుండా
ఇశ్రాయేలు శేషమును ఏరుదురు.
ఇశ్రాయేలు శేషాన్ని ఏరుతున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది.
ద్రాక్ష పండ్లను ఏరువాడు
ద్రాక్ష పండ్లను ఏరువాడు
చిన్న తీగలను ఏరుటకై తన చెయ్యి మరలా వేరు వేయునట్లు
తన చెయ్యి మరలా వేయినట్లు నీ చెయ్యి వేయము.
నీ చెయ్యి వేయుము. విందునని విందునని నేనెవరితో మాట్లాడెదను?
విందునని నేను ఎవరితో మాట్లాడను అంటున్నాడు దేవుడే.
ఎవరికి సాక్ష్యం ఇచ్చెదను?
ఎవరికి సాక్ష్యం ఇవ్వను అంటున్నాడు.
వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకున్నారు, తమ మనసు గనుక వినలేకపోయిరి.
వారు వినుటకు మనస్సును సిద్ధపరచుకున్నారు, వారు వినకపోయారు.
ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేనివారై
వారు యెహోవా వాక్యమును సంతోషము లేని వారై
దాన్ని తృణీకరింతురు.
దాన్ని తృణీకరిస్తూ ఉన్నారట.
కావున నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను.
కావున నేను యెహోవాట క్రోధముతో నిండి ఉన్నాడట.
యెహోవా క్రోధముతో దానిని అణ అణచుకుని
దాన్ని అణుచుకొని
నేను విసిగి విసిగి ఉన్నాను.
నేను విసిగి ఉన్నాను.
ఒకడు తప్పకుండా వీధిలోనున్న పసిపిల్లల మీదను అమ్మోనుల గుంపు మీదను దాన్ని కుమ్మరింపవలసి వచ్చెను.
చాలు. యిర్మీయా ఏడు పదిహేను.
ఎఫ్రాయిము సంతానమగు మీ సహోదరులందరినీ సంతానమగు మీ సహోదరులందరినీ నేను వెళ్ళగొట్టినట్లు
ఎఫ్రాయిము సంతానమగు నీ సహోదరులందరినీ నేను వెళ్ళగొట్టునట్లు
మిమ్మును నా సన్నిధి నుండి వెళ్ళగొట్టుదును.
నేను మిమ్మల్ని నా సన్నిధి నుండి వెళ్ళగొడతాను అంటున్నాడు.
కాబట్టి నీవు ఈ జనము కొరకు
కాబట్టి నేను ఈ జనము కొరకు
ప్రార్థన చేయకుము.
నీవు ప్రార్థన చేయొద్దు అని యెహోవా దేవుడే యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
వారి కొరకు మొ- మొరనైనను ప్రార్థనైనను
వారి కొరకు ప్రార్థన అయినను మొర అయినను పెట్టవద్దు అని చెబుతూ ఉన్నాడు.
నన్ను బ్రతిమాలుకొనకుము, నేను నీ మాట వినను.
నన్ను బ్రతిమాలి కొనకము, నేను నీ మాట వినను అని చెబుతూ ఉన్నాడు. ఎందుకు చెబుతూ ఉన్నాడు ఈ మాట? నిజముగా వాళ్ళ కొరకు ప్రార్థన ఎందుకు చేయొద్దు అని చెబుతూ ఉన్నాడు ఆయన ప్రజల కొరకు. మనం తర్వాత చూద్దాము. ఇక్కడ ఇరవై ఆరు ఇరవై తొమ్మిది చూడండి, ఆయన ఏడు ఇరవై ఆరు ఇరవై తొమ్మిదిలో చూద్దాం. ఏడు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది.
వారు నా మాట వినక వినకయున్నారు,
వారు నా మాట వింటలేదు,
చెవియొగ్గనున్నారు,
చెవి యొగ్గక ఉన్నారు, తమ మెడలను వంచక ఉన్నారు,
తమ మెడను వంచక మనసును కఠినపరచుకున్నారు, మనసును కఠినపరచుకున్నారు.
తన మనస్సును కఠినపరుచుకున్నారు.
వారు తమ పితరుల కంటే
వారు తమ పితరుల కంటే బహుదుష్టులైపోయారట.
మరి దుష్టులైరి. నీవు నా మాట నా మా నా మాటలన్నీయు వారితో చెప్పినను వారితో చెప్పినను వారు నీ మా నీ మాటలను అంగీకరింపరు.
ఈ నా మాటలన్నీ వారితో చెప్పినను నీ మాటను ఏమాత్రం అంగీకరించరు అని చెప్పి యిర్మీయాతో చెప్తూ ఉన్నాడు.
నీవు వారిని పిలిచినను వారు నీకు ఉత్తరమియ్యరు.
వారు నీవు పిలిచినా కూడా వారు నీకు ఉత్తరం ఇవ్వరు అంటున్నాడు.
గనుక నీవు వారితో ఇలాగు చెప్పు చెప్పుము, వీరు తమ దేవుడైన యెహోవా మాట వినని వారు
గనుక నీ వారితో ఇలా చెప్పుము, మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారు అదే శిక్షకు లోబడతారు అని చెప్తూ ఉన్నాడు.
వినని వారు శిక్షకు లోబడిన వారు. కాబట్టి నమ్మకము వారి వారిలో నుండి తొలగిపోయి ఉన్నది, అది వారి నోట ఉండకున్నట్లు
వారి నోట ఉండకుండానట్లును
వేయబడి ఉన్నది. తనకు కోపము తెప్పించు
తనకు కోపము తెప్పించు
తరము వారిని యెహోవా విసర్జించి,
విసర్జించి యెహోవాట విసర్జించాడట ఆ ప్రజలందరినీ కూడా.
సీయోను నీ తల వెంట్రుకలను కత్తిరించుకొనుము,
సీయోను నీ తల వెంట్రుకలను కత్తిరించుకునుము, వాటిని పారవేయము,
వాటిని పారవేయుము, చెట్లు లేని మెట్టుల మీద ప్రలాపవాక్యం ఎత్తుము.
ప్రలాప వాక్యము ఎత్తుము అని చెప్పి చెబుతూ ఉన్నాడు. చాలు. కనుక ఇక్కడ అంటున్నాడు ఎనిమిది ఎనిమిది గ్రంథము ఎనిమిది నాలుగు ఏడు.
మరియు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడని
మరియు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
వారితో చెప్పు మనుషులు చెప్పుము.
వారితో ఇలా చెప్పుము,
మనుషులు పడి తిరిగి లేవు లేవకుందురా?
మనుషులు పడిపోయి తిరిగి లేవకుండా ఉంటారా?
తొలగిపోయిన తర్వాత మనుషులు.
తిరిగి రారా?
ఇది తిరిగిపోయిన తర్వాత మరలా తిరిగి రారా వాళ్ళు అని అడుగుతున్నాడు దేవుడు.
యెరూషలేము ప్రజలు ఎలా విశ్వాసఘాతులైన
యెరూషలేము ప్రజలు ఎలాగ విశ్వాసఘాతుకులైపోయారో,
నిత్య నిత్యము ద్రోహము చేయుచున్నారు. వారు మోసమును ఆశ్రయము చేసుకుని
వారు మోసాలంట ఆశ్రయం చేసుకున్నారట.
తిరిగి రామని ఎలా ఎలా చెప్పుచున్నారు?
తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు?
నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను.
వారి చెవి యొగ్గి వారి మాట విని ఉన్నాను.
పనికి మాలిన మాటలు వారాడు వారాడుచున్నారు.
పనికి మాలిన మాట్లాడుతున్నారట వాళ్ళు.
చేసి చేసితినని చెప్పితినని చెడుతనమును గూర్చి
కనుక ఇక్కడ చెబుతూ ఉన్నాడు పద్నాలుగు పదిహేను చూడైనా, ఎనిమిది పద్నాలుగు పదిహేను.
మనం ఎలా కూర్చుండి ఉన్నాము?
మనం ఎలా కూర్చుండి ఉన్నామో
మనము పోగుబడి ప్రాకారము గల పట్టణములో పోదుము,
పట్టణములలోకి పోదాము.
అక్కడనే చచ్చిపోదము రండి.
ఏమని ఇశ్రాయేలు అనుకుంటున్నారు? యెహోవా మనల్ని అనేక విధాలుగా శిక్షిస్తూ ఉన్నాడు కనుక మనము ఎక్కడికో పోదామని చెప్పి వారు అనుకుంటున్నారు.
యెహోవాయే మనల్ని నాశనము చేయుచున్నాడు.
అది యెహోవాయే మమ్మల్ని నాశనం చేస్తున్నాడు.
ఆయనకు విరోధముగా మనము పాపము చేసినందున
ఆయనకు విరోధముగా మనము పాపం చేసినందున
మన దేవుడైన యెహోవా మనకు
మన దేవుడైన యెహోవా మనకు
విషజలమును త్రాగించుచున్నాడు.
విషజలాన్ని త్రాగిస్తున్నాడు అని చెప్తున్నాడు.
మనము సమాధానము కొరకు కనిపెట్టుకొనుచున్నాము గాని
మనము సమాధానము కొరకు, అది మనము సమాధానం కొరకు చూస్తున్నాము, సమాధానము సమాధానం అని ఎదురు చూస్తున్నాము. కానీ
మేలిమేయు మేలి మేలిమియు రాదాయెను.
ఏది కూడా రాకుండా పోతుందట.
క్షేమము కొరకు కనిపెట్టుచున్నాము గాని
క్షేమము కొరకు కనిపెట్టుచున్నాము కానీ ఆ భీతియే కలుగుతూ ఉన్నది అని చెప్పుకుంటున్నారట.
భీతియే కలుగుచున్నది అని అని చెప్పుదురు.
మాకు క్షేమం అనేది కలగడాలేదు అని చెప్పి ఎంతగానో మరి దుఃఖపడుతున్నట్లుగా, ఎందుకంటే వాళ్ళు చేసే పనులు దేవునికి అయిష్టమైన పనులు చేస్తూ కూడా మాకు ఏమి క్షేమం కలుగుట లేదు అని చెప్పి ఏడుస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఏడు నుంచి తొమ్మిది వరకు.
వారి కాళ్ళు పాపము చేయు పరిగెత్తుచున్నవి.
వారు కాళ్ళట పాపము చేయ పరిగెత్తూ ఉన్నాయట.
నిరపరాధులను చంపుటకు
ఆ నిరపరాధులను చంపడానికి ఆయన త్వరపడుతున్నాయట.
అవి త్వరపడును. వారి తలంపులు పాపహే హేతుకమైన
వారు తలంపులట పాప హేయకరముగా కనబడుతున్నాయట.
నాశనమును వారి త్రోవలలో ఉన్నవి.
ఆ నాశనం అంతా కూడా వారి త్రోవల్లో ఉన్నట్లుగా చెబుతూ ఉన్నాడు దేవుడు.
శాంతవర్తన వర్తనమును వారెరుగరు వారెరుగరు.
శాంతవర్తనమును వారెరగరు,
వారి నడవడిలో న్యాయము కనబడదు.
వారి నడవకలో న్యాయం కనబడలేదట.
వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొని ఉన్నారు.
వారట వంకర త్రోవలకు కల్పించుకుంటున్నారట.
వాటిలో నడుచువాడెవడు శాంతి నొందడు.
వాటిలో నడుచువాడెవడు కూడా శాంతి నొందడు అని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతుంది. పదకొండు పన్నెండు వచనం చూడండి, పదకొండవ వచనం.
మేమందరము ఎలుగుబంటి వలె మేమందరమును ఎలుగుబంట్ల వలె బొబ్బరించుచున్నాము, గువ్వల వలె దుఃఖపరుచున్నాము,
మేమందరమును ఎలుగుబంట్ల వలె బొబ్బరించుచున్నాము, ఆ గువ్వల వలె దుఃఖపడుతూ ఉన్నాము,
న్యాయము కొరకు కా కాచుకొనుచున్నాము,
ఆ న్యాయము కొరకు కాచుకొనుచున్నాము, అది లభించుట లేదు.
అది లభించుట లేదు లభించుట లేదు. రక్షణ కొరకు కాచుకొనుచున్నాము కానీ అది మాకు దూరంగా ఉన్నది.
అది మేము రక్షణ కొరకు కనిపెడుతున్నాము కానీ అది మాకు దూరం అయిపోతుంది అంటున్నాడు.
మేము చేసిన తిరుగుబాటు క్రియలు
మా అప్పుడు తెలుసుకుంటున్నారు వాళ్ళు, మేము చేసిన తిరుగుబాటు క్రియలు
నీ ఎదుట విస్తరింపుచున్నవి,
మీ ఎదుట విస్తరిస్తూ ఉన్నవి,
మా పాపములు మీ మా మీద సాక్ష్యము పలుకుచున్నవి,
మా పాపాలు మా మీద సాక్ష్యం పలుకుతున్నవి,
మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి,
మా తిరుగుబాటు మాకు కనబడుతూ ఉన్నది,
మా దోషములు మాకు తెలియజేయ ఉన్నవి తెలియజేయున్నవి.
మా దోషాలే మాకు తెలియబడుతున్నాయి అని చెప్పి వాళ్ళు తెలుసుకుంటున్నారు. కానీ తెలుసుకుంటున్నారు కానీ వాటిని విడిచిపెట్టలేకపోతున్నారు, దేవుణ్ణి సమీపించలేకపోతున్నారు. కనుక వాళ్ళు వేదన పడుతున్నట్లుగా దేవుని వాక్యం సెలవు. యెషయా నలభై ఒకటి ఎనిమిది పది.
నా సేవకుడవైన ఇశ్రాయేలు,
నా సేవకుడవైన ఇశ్రాయేలు,
నేను ఏర్పరచుకున్న యాకోబు యాకోబు నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా,
నేను ఏర్పరచుకునిన యాకోబు, నా సేవకుడవైన అబ్రహాము సంతానమా,
భూ దిగంతముల నుండి నేను పట్టుకొని వారి కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడనవైనను నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
ఆ భూదిగంతముల నుండి నేను కట్టుకొని వారి కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నీవు నా దాసుడవనియు నేను నేను ఉపేక్షింపక నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు నేను తోడై ఉన్నాను, భయపడవద్దు,
నీకు తోడై ఉన్నాను, భయపడకుము భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియును నా దక్షిణ హస్తమును నిన్ను ఆదుకుందును.
నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను, నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకుంటుంది అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా చదివిస్తూ చూపిస్తున్నాను, అన్నీ కూడా దేవుని వాక్యము జీవగ్రంథంలో ఉన్న మాటలే మీకు వివరిస్తూ ఉన్నాను కనుక శ్రద్ధగా వినండి చదివినవన్నీ కూడా. విలాప వాక్యాలు మూడు పదిహేడు చూడండి.
ఆయన బహుదూరము చేసి ఉన్నాడు, మే
నెమ్మది నాకు ఆయన మాకు నాకు బహు దూరం చేస్తూ ఉన్నాడు,
మేలెట్టిదో నేను మరచి ఉన్నాను
మేలు ఎట్టుదో నేను మర్చిపోయి ఉన్నాను,
నేను మరచి ఉన్నాను. నాకు బలము ఉడుకు ఉడికెను నాకు బలము ఉడికెను అనుకుంటుని.
నాకు బలము ఉడిగెను అనుకుంటేనే యెహోవా యందు నాకింకా ఆశలు లేవనుకున్నాను.
యెహోవాయందు నాకిక ఆశలు లేవని లేవనుకుంటుని. నా శ్రమను నా దుర దురవస్థను,
నా శ్రమలో దురవస్థను,
నేను త్రాగిన మాచి మాచిన
నేను త్రాగిన మాచిపత్రిని చేదును
చేదును జ్ఞాపకము చేసుకొనుము.
జ్ఞాపకం చేసుకున్నాను.
ఎడతెగక నా ఆత్మ
ఎడతెగక నా ఆత్మ
వాటిని జ్ఞాపకం జ్ఞాపకము చేసుకుని
నిన్ను జ్ఞాపకం చేసుకుంటుంది,
నాలో కృంగి ఉన్నది, నాలో కృంగి ఉన్నది.
నాలో కృంగిపోతుంది జ్ఞాపకం చేసుకుని.
అది నీకు ఇంకనూ జ్ఞాపకం ఉన్నది కదా.
అది నీకు ఇంకా జ్ఞాపకం ఉన్నది కదా.
నేను దీన్ని జ్ఞా జ్ఞాపకము చేసుకొనగా
దేనిని నేను జ్ఞాపకం చేసుకొనగా ఆశ కలుగుతున్నది.
ఆశ పుట్టుచున్నది. యెహోవా కృపగలవాడు,
అది యెహోవా కృపగలవాడని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఇశ్రాయేలీలు.
ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉన్నది,
ఆయన వాత్సల్యత ఎడతెగక ఉంచినది.
ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము.
మనము నిర్మూలము కాకున్న వారము.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యతను పుట్టుచున్నది.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచూ ఉన్నది.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
యెహోవా నా భాగమని
యెహోవా నా భాగమని
నేను అను నేను నేను అనుకుంటున్నాను.
నేను అనుకొనుచున్నాను.
ఆయన యందు నేను నమ్మిక ఉంచుకున్నాను.
ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
తన్ను ఆశ్రయించిన వారి ఎడల
అది తన తన నన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు.
యెహోవా దయాళుడు, తన్ను వెతికిన వారి ఎడల ఆయన దయచూపువాడు.
నన్ను వెదకని వారి ఎడల ఆయన దయ చూపువాడని
నరులు ఆశ కలిగి యెహోవా నన్ను అనుగ్రహించు రక్షణ కొరకు
యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు అది ఓపికతో కనిపెట్టాలి.
ఓపికతో కనిపెట్టు మంచిది.
కనిపెట్టుట అనే మాట నిజముగా మనం ఎంత ఓపికతో కనిపెట్టి ప్రభువు ఇచ్చిన దాన్ని ప్రభువు మాటలు మనం ఓపికతో కనిపెట్టి ఆయన కృపల మేలులు పొందువారుగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు నూట ముప్పై ఒకటి నుంచి ఎనిమిది వరకు.
యెహోవా అగాధ స్థలములో నుండి
యెహోవా అగాధ స్థలములో నుండి
నేను మీకు మొరపెట్టుచున్నాను.
నేను నీకు మొర్రపెట్టుచున్నాను, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని విను.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి యొగ్గి ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను
యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవ్వరు నిలువగలరు?
కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలువగలడు? అయినను జనులు నీయందు
అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు
భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
నీ దగ్గర నాకు క్షమాపణ దొరుకుతుంది అని చెబుతూ ఉన్నాడు.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను.
అది యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, అది నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచు ఉన్నది,
నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొనుచున్నాను.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు.
కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టు
కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టినట్లు
ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
నా ప్రాణము నా ప్రభు కొరకు కనిపెట్టుకుని ఉన్నది అని చెప్తూ ఉన్నాడు.
కావలి వారు ఉదయం కొరకు ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము.
యెహోవా యొద్ద కృప దొరుకును,
అది ఏమి దొరుకుతుందట? యెహోవా యొద్ద కృప దొరుకుతుందట.
ఆయన ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆయన యొద్దంట సంపూర్ణ విమోచన దొరుకుతుందట.
ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును.
కనుక ఆయన గొప్ప దేవుడుగా మనలను విమోచించే దేవుడు. ఇశ్రాయేల్ అందరినీ కూడా విమోచించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కనుక ఈ దినాలలో మనల్ని కూడా విమోచించి ఆయన కృప కొరకు ఎదురు చూచువారుగా మరి కనిపెట్టువారుగా సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. మరి కీర్తనకారుడు ముప్పై మూడు ముప్పై మూడు పన్నెండు పద్నాలుగు చూడండి. యెహోవా తమకు దేవుడు కాగలిగా కాగలిగిన జనులు ధన్యులు.
తమకు కలిగిన జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను
ఆయన తనకు సాక్ష్యముగా ఏర్పరచుకునిన ధనులు జనులు ధన్యులు.
జనులు ధన్యులు. యెహోవా ఆకాశములో నుండి
యెహోవా ఆకాశములో నుండి యెహోవాట ఆకాశములో నుండి కనిపెడుతున్నాడట ఆయన ప్రజల్ని.
కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించున్నాడు.
ఆయన నరులందరినీ దృష్టిస్తూ ఉన్నాడట.
తానున్న నివాస స్థలముల నుండి
కావున నివాస స్థలంలో నుండి
భూలోక నివాసులందరి వైపు
భూలోక నివాసులందరి వైపు కూడా ఆయన చూస్తూ ఉన్నాడట.
ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయము హృదయములను
వారు ఆయన అందరి హృదయాలని అది ఏకరీతిగా నిర్మించిన దేవుడు.
ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ
వారి క్రియలన్నీ కూడా విచారించే దేవుడు, వారిని దర్శించే దేవుడు.
విచారించువాడు, వారిని దర్శించువాడు. ఏ రాజును సేన బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
ఏ వీరులను అధిక బలము చేత తప్పించుకునరు.
రక్షించుటను రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు,
రక్షించడానికి గుర్రాలు అధిక అక్కరకు రావు.
అక్కరకు రాదు.
పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు చదువు.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును,
వారి ప్రాణమును మరణము నుండి తప్పించడానికి,
కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును
కరువులో వారిని సజీవముగా కాపాడడానికి
యెహోవా దృష్టి ఆయనందు
యెహోవా దృష్టి ఆయన యందు
భయభక్తులు గల వారి మీదను,
భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టువారు కనిపెట్టువారి కొరకును అది ఆయన కృప కొరకు కనిపెట్టువారి కొరకు నిలిచి ఉంటుందట.
ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచియున్నది. మనము యెహోవా పరిశుద్ధ నామమందు
మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము.
పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించున్నది, మన హృదయము సంతోషించుచున్నది.
ఆయనను బట్టి మనమందరము మన హృదయము సంతోషించుచున్నది.
మన ప్రాణము.
యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది.
అది మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుట మనం నేర్చుకోవాలని దేవుని వాక్యము స్పష్టముగా మనకి నేర్పిస్తూ ఉన్నది. ఇప్పుడే కాదు, మరి ఆయన రాకడ పర్యంతము సదా నమ్మకస్తులుగా స్థిరులుగా ఉండి ఆయన మనం కనిపెట్టుకుని ఉండాలని ఈ మాటలన్నీ కూడా మరి మనకు నేర్పిస్తూ ఉన్నాడు. గనుక హెబ్రీ తొమ్మిది ఇరవై ఎనిమిది,
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను
భరించుటకు ఒక్కసారి అర్పింపబడి
ఆయన
ఆయన పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి
ఆయన పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి
తన కొరకు కనిపెట్టుకొని
తన కొరకు కనిపెట్టుకుని అది ఉండి వారి రక్షణ ఉండి వారి రక్షణ నిమిత్తము ఆ పాపము లేకుండాట అది మళ్ళీ రెండవసారి ప్రత్యక్షం అవ్వడానికి ఆయన కొరకు ఎవరైతే కనిపెట్టుకున్నారో వారి రక్షణ కొరకు మరలా ఆయన తిరిగి రానైనట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
నుండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
హెబ్రీ పది పన్నెండు నుంచి పదిహేను వరకు.
ఈయన ఈయనైతే పాపము పాపముల నిమిత్తమై
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు
సదాకాలము నిలుచును. ఒక్క బ బలిని అర్పించి
ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు
అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకును తమ పాదములకు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున
తన పాదములకు చేయబడు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడు అయినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది.
ఆసీనుడాయెను.
కనుక యెహోవా కొరకు కనిపెట్టుకుని వారి ఎడల ఆయన చేసే పనులు దేవుని వాక్యము ద్వారా మనకి నేర్పిస్తూ ఉన్నది. కనుక మార్కు సువార్త పదమూడు ఇరవై రెండు నుంచి చదువు.
ఆ దినమున ఆ దినము గూర్చి ఆ గడియ గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను
ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారులైనను ఎరుగరు.
కుమారుడైనను ఎరుగరు ఎరుగరు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి ప్రార్థన చేయుడి.
జాగ్రత్త పడి మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఒక్క మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి
ఒక మనుష్యుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్ర ప్రతి వానికి వాని వాని పని అప్పగించాడట.
ప్రతి వానికి వాని వాని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్లే
ఇల్లు విడిచట దేశాంతరం వెళ్ళాడట.
ఆ కాలముండును. ఇట్టి యాజ యాజమానుడు ప్రొద్దుగుగ్కి వచ్చును,
ఆయన ప్రొద్దుగ్రుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, ఆ కోడి కూయక ముందు వచ్చును, తెల్లవారునప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అని చెబుతూ ఉన్నాడు.
అర్ధరాత్రి వచ్చును, కూడు కూయినప్పుడు వచ్చును, తెల్లవారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్ర నిద్రపోకు నిద్రపోవుచుండుట
నిద్రపోవుట చూచి
గనుక మీరు మెలకువగా ఉండుడి.
మీరు మెలకువగా ఉండుడి,
నేను మీతో చెప్పుచున్నది
నేను మీతో చెప్పుచున్నది అందరితో కూడా నేను చెప్పుతూ ఉన్నాను అని చెప్తున్నాను.
అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండవలెను.
లూకా సువార్త పన్నెండు ముప్పై ఐదు చూడండి.
మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి.
మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి.
తమ ప్రభువు పెండ్లి విందు నుండి
తమ ప్రభు పెండ్లి మీద నుండి వచ్చి
వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని
అతనికి తలుపు తీయడానికి అతను ఎప్పుడు వచ్చును అని అతని కొరకు ఎదురు చూచుచూ కనిపెట్టుకుని ఉండాలని చెప్తూ ఉన్నాడు.
అతని కొరకు ఎదురు చూచుచు ప్రభువు వచ్చి ఏ దాసులు
ప్రభు వచ్చి
దాసులు మెలకువగా ఉండుట
ఏ దాసులు మెలకువగా ఉండుట చూచును, ఆ దాసులు ధన్యులు.
ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చోబెట్టి
అతడు నడుము కట్టుకుని వారికట్ట భోజన పంక్తిలో కూర్చుండబెట్టి వారికి వడ్డిస్తాడట.
తానే వచ్చి వారికి ఉపచారం చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిశ్చయముగా చెబుతూ ఉన్నాను, ఆయన వచ్చి వడ్డిస్తాడట, నిశ్చయముగా నేను చెబుతూ ఉన్నాను అంటున్నాడు.
మరియు అతడు రెండవ జామున వచ్చినను
అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను మెలకువగా ఉండుట ఆ దాసులు ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తున్నది.
మూడవ జామున వచ్చినను మెలకువగా ఉండుట కను.
కనుక ఇక్కడ అయితే అది ప్రభువు దినము దొంగ వచ్చినట్లుగా వస్తుందట.
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించి
ఆ దినమున ఆకాశములో మహావేంద్రముతో గతించి మహావేంద్రంతో గతించిపోతుందట ఆకాశమంతా.
పోవును. పంచభూతములు మిక్కటమైన మిక్కటమైన వేండ్రముతోను వేండ్రముతో లయమైపోవును.
పంచభూతములు మిక్కుటమైన మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయని చెప్తూ ఉన్నాడు.
భూమియు దాని మీదన్న
ఆ భూమియు దాని మీదనున్న సమస్త కృత్యములు కూడా కాలిపోతాయని చెప్తూ ఉన్నాడు.
కృత్యములను కాలిపోవును కాలిపోవును. ఇవన్నీ ఇట్లు అయినా ఇవన్నీ ఇట్లు అయిన పోవునని ఆకాశములో రగులుకొని
ఇవన్నీ ఇట్లయిపోనని ఆకాశములు రగులుకొని
లయమైపోవును.
లయమైపోను.
పంచభూతములు మహావేంద్రముతోను కరిగిపోవునట్టు
పంచభూతములు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్లు
మహావేంద్రముతోను కరిగిపోవు. దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు
ఆ దేవుని రాకడ కొరకు కనిపెట్టుచు
దానిని ఆశతో అపేక్షించుచు
అని ఆశతో అపేక్షించుచు
మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ
అది మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ
భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
అయినను మన మన ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశము కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము.
మనమాయన వాగ్దానమును బట్టి అది క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుకుని ఉన్నాము.
వాటి యందు నీతి నివసించును.
వాటి యందు నీతే నివసిస్తుంది.
ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టిన వారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకములుగాను
ప్రియులారా, శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకముగాను నిందారహితముగాను కనబడినట్లుగా ఉండుడి అని దేవుని వాక్యము సెలవిస్తుంది.
నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్తగా ఉండుడి.
ఇంత పరిశుద్ధత లేకపోతే, పరిపూర్ణత లేకపోతే దేవుని రాజ్యానికి అర్హులము కాను గనుక యెహోవా దేవుడు వస్తూ యేసయ్య వస్తున్నాడని చెబుతూ ఉన్నారు కనుక ఆయన కొరకు మనం కనిపెట్టుకుని ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసు శీఘ్రముగా వచ్చును, ఆశతో కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చును, ఆశతో కనిపెట్టుడి. గురుతులెల్లా ధరణియందు సరిగా చూడ కాననగున్, పరిశుద్ధమైన ప్రవర్తనతో ప్రభుకై కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్, ఆశతో కనిపెట్టుడి. వేషధారణ విడాచి యేసు ముద్రలో భరించి సకల శ్రమలను భరించి ప్రభుకై కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్, ఆశతో కనిపెట్టుడే. యేసు శీఘ్రముగా వచ్చున్, ఆశతో కనిపెట్టుడే. యేసు వాలే జీవించుడి, తీసివేయుడి మలినములన్, మోసం పుటశాలాన్ని విడచి యేసుకై కనిపెట్టుడి. యేసు శీఘ్రముగా వచ్చున్, ఆశతో కనిపెట్టుడే. మేఘములపై వెళ్ళిన ప్రభు వేగముగను వచ్చునిలా, మేఘములపై వెళ్ళిన ప్రభు వేగముగను వచ్చునిలా. సకల శ్రమలను భరిస్తూ హల్లెలూయా పాడుడి. యేసు శీఘ్రముగా వచ్చున్, ఆశతో కనిపెట్టుడి.
యేసు శీఘ్రముగా వచ్చున్, ఆశాతో కనిపెట్టుడే. స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, ప్రియుడైన నాయన, ఎంతవరకు నాయన టీవీ ప్రేక్షకులతో మీరు మాట్లాడిన మాటలు వారి హృదయాల్లో ఫలింపచేసి నాయన నీకు స్తోత్రం. నీ రక్షణ వెలుగులో నడిపిస్తూ ఆత్మీయులుగా సిద్ధపరిచి ప్రభా నీ రాకడ పర్యంతం సదా నమ్మకస్తులుగా సిద్ధపరచుకుని దేవా నాయన నీ కొరకు కనిపెట్టే బిడ్డలుగా సిద్ధపరచుకుని దేవా రకర్ల వరకు దోలి ఇబ్బందులు సమస్యలు యేసుక్రీస్తు నామంలో తీర్చి వారిని ధన్యులుగా చేసి నడిపించి దీవించమని యేసు పరిశుద్ధ నామములో శక్తి కలిగిన నామములో స్తుతించి ప్రార్థించి మహిమపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.